ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Supreme Court of India judgment on dearness allowance. Justice delivered a landmark verdict on dearness allowance. There exists a DA gap of over 37% between Central and West Bengal government employees. The Supreme Court has ordered 25% of the arrears to be paid within 3 months. The matter will be taken up again in August 2025, subject to compliance. So ఇది వచ్చేసి ఏంటి అంటే, ఇటీవల మనకు న్యూస్ పేపర్లో చూసినట్లయితే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలోని ఉద్యోగులు వాళ్ళకు DA, ప్రభుత్వం DA ఇవ్వడం లేదని చెప్పేసి కోర్టు పోవడం జరిగింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ప్రజెంట్ ఉద్యోగులకు 55% DA నడుస్తూ ఉంది. కానీ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళకు DA వచ్చేసి ఓన్లీ 18% మాత్రం ఉంది DA. అంటే దాదాపుగా 37% డిఫరెంట్ తేడా ఉందన్నమాట. సో ఇది ఎవరైతే వాళ్ళు ఉద్యోగులు కోర్టును ఆశ్రయించారో కోర్టు వెంటనే 37% DA ఏ విధంగా తేడా ఉంటుంది, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వెంటనే వాళ్ళకు 25% DA, అంటే ఆల్రెడీ 18 నడుస్తూ ఉంది, 25% DA వాళ్ళకు పెంపు చేయాలి విత్ ఇన్ 3 మంత్స్, మళ్ళీ విత్ ఎరియర్స్తో సహా పెంపు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ని ఆదేశాలించడం జరిగింది. సో మనకి ఇక్కడ DA వాళ్ళకు డిఫరెంట్ వచ్చేసి 37% డిఫరెంట్ ఉందన్నమాట. మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ 26.39 నడుస్తూ ఉంది. మనకు ఇంకా ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయంటే 5 డిఏలు పెండింగ్లో ఉంటాయి. మొత్తం 15% డిఫరెంట్ ఉంది. సో ఒకవేళ మన దగ్గర పనిచేసేటువంటి ఉద్యోగులు కూడా వెళ్ళి సుప్రీంకోర్టునో హైకోర్టునో ఆశ్రయిస్తే ఖచ్చితంగా 15% ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక 3 డిఏలో 4 డిఏలో విడుదల చేయండి అని చెప్పేసి అయితే తప్పకుండా ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మిక సంఘాలంతా ప్రభుత్వంపై ఇంకా నమ్మకం ఉంచి వెయిట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం వెంటనే దీనికి స్పందించి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు డిఏలను విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇక అది ప్రభుత్వం స్పందించని యెడల వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఏ విధంగా అయితే చేశారో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఉద్యోగులు అదే విధంగా ముందుకెళ్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.